సన్ధ్యారంభ విజృంభితం శృుతిశిరస్థానాధిష్ఠం స ప్రేమ భ్రమరాభిరామవసృత్సద్వాసనాశో భోగీంద్రాభరణం సమస్త సుమన పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగత అనొక శ్లోకం చెప్పారు దాని గురించి అది ప్రకటంగా క్షేత్రాన్ని చెప్తూ శివానందలహరిలో భృంగీచానటనోత్కటరి మదగ్రాహీ స్ఫురన్మాత బ హ్లాదో నాదయు మహాశితమపు పంచేషు బాణా సత్తపక్షమనోవనీషున పునః సాక్షామ్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసి వాసీ అని ఇంకొక శ్లోకం చెప్పారు శ్రీశైల క్షేత్రం గురించి రెండు సార్లు ప్రస్తావన చేశారు ఆ శ్రీశైలం శివ భక్తులైనటువంటి వారు వెళ్లి మాట్లాడడం కాదు ఆ శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జునుడు మూడు నేత్రములు కలిగినటువంటి తండ్రి నువ్వు నాకు తిరుమలలో వెంకటేశ్వరుడిగా దర్శనమిస్తున్నావు అని పాట పాడారు ఎవరు పాట పాడారో తెలుసా అండి శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి భక్తుల్ని ఆయన అనుగ్రహాన్ని ఏ విధమైనటువంటి ఆ కావలసినటువంటి యోగ్యత లేకపోయినా నిర్హేతుకంగా పొందినటువంటి వాడిని ఆళ్వారులు అని పిలుస్తారు వైష్ణవ సాంప్రదాయంలో ఆ ఆళ్వారులలో తే ఆళ్వారులని ఒక మహాభక్తుడు ఒక ఆయన ఉన్నారు విష్ణు భక్తుడు ఆయన తిరుమల వెళ్లి ఒక స్తోత్రం చేశారు వెంకటేశ్వర స్వామి వారి మీద ఆయన అన్నారు ఈ ఇరువురు ఒండ్రాయిషింది అన్నారు నాకు ఆ మూడు నేత్రములు కలిగినటువంటి మహాదేవుడుగా పిలువబడుతున్నటువంటి పరమశివుడు నాగాభరణముల చేత ఆ చక్రము చేత ఆ పెట్టుకు ఉన్నటువంటి పెద్ద జటాజూటము చేత నాకు ఇద్దరుగా కనపడడం లేదు నాకు వాళ్ళిద్దరూ ఒకటిగా కనపడుతున్నారు అన్నారు ఈ ఈ ఇరువురు ఒండ్రాయిషింది అన్నారు వారు అన్నారు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదావసంతం తమ అర్జునం మల్లిక పూర్వమేనం అన్నాడు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శ్రీశైల క్షేత్రంలో దొరకనటువంటి ఓషధి ఉండదు అన్ని ఓషధులు దొరుకుతాయి అటువంటి శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి పరమాత్మ ఎవరో ఆయనే శేషాద్రి శృంగే సదావసంతం శేషాద్రి శృంగమునందు కూడా ఆయనే ఉన్నాడు అక్కడ లింగస్వరూపంగా ఉన్నాడు ఇక్కడ కరచరణాదులతో ఉన్నాడు తప్ప రెండు మూర్తులున్నాయా రెండు లేవు ఉన్నది ఒకటే అని అక్కడ తేయాళ్ళు వారు అదే మాట చెప్పారు ఇక్కడ శంకరాచార్యులు వారు కూడా అదే మాట చెప్పారు ఉన్నది ఒక పదార్థమే రెండుగా కనపట్టలేదు ఒక పదార్థమే రెండుగా కనిపిస్తోంది కానీ అక్కడున్నవాడే ఇక్కడున్నాడు ఇక్కడున్నవాడే అక్కడున్నాడు కోటేశ్వరరావు గారు ఎక్కడున్నారండి ఆఫీసులో ఉన్నారు ఆఫీస్ లో ఉన్న ఇందాక నాలుగు గంటలకు ఆఫీసులో లో ఉన్న కోటేశ్వరరావు గారే ఆరు గంటలకు ఎక్కడ ఉన్నారు ఇంట్లో ఉన్నారు ఆరు గంటలకు ఇంట్లో ఉన్న కోటేశ్వరరావు గారే ఏడు గంటలకు ఎక్కడ ఉన్నారు శివాలయంలో ప్రసంగం చేస్తున్నారు మూడు చోట్ల ఉన్న వాడు ఒక్కడే అలా ఈ రివు చెయ్యింది వాళ్ళు ఇద్దరిగా కనపడిన వాడు ఇక్కడ వెంకటాచలంలో ఉన్నవాడు అక్కడ శ్రీశైలంలో ఉన్నవాడు ఒక్కడే ఉన్నాడు అన్నాడు పైగా ఆ కొండ చిత్రం చూడండి దాని పేరు శ్రీశైలం దాని గురించి శేయారములని అపారమైనటువంటి భక్తి ప్రపత్తులతో ఇందాక ఆళ్వారుల గురించి నేను ఒక మాట చెప్పానే ఈ విధమైనటువంటి యోగ్యత ఉన్నది అని చెప్పడానికి అవకాశము లేకపోయినా సరే భగవంతుని యొక్క నిర్హేతుకమైన కృప ప్రసరించి జ్ఞాన పొందినటువంటి మహాపురుషులైన వారిని వైష్ణవ సాంప్రదాయంలో ఆళ్వారులని పిలిస్తే శైవ సాంప్రదాయంలో నాయనారులని పిలుస్తారు శైవ సాంప్రదాయంలో అటువంటి వాళ్లు అరవై మూడు మంది ఉన్నారు ఆ అరవై మూడు మంది నాయనార్లలో చాలా ప్రధానమైనటువంటి వారు అప్పర్ ఒకరు జ్ఞాన నాయనర్ ఒకరు మాణిక్యవాచకర్ ఒకరు ఇప్పటికీ ఆ మాణిక్యవాచకర్ అంటే సామాన్యమైనటువంటి మహానుభావుడు ఆయన అసలు పార్వతీ పరమేశ్వరుల యొక్క మాటల కన్నా అందమైన మాటలు చెప్పగలిగిన వాళ్ళు ఎవరుంటారండి సరస్వతీదేవి అంతటిది వీణ మీద కచేరీ చేస్తుంటే అమ్మవారు సహభాష మాత్రం చేత సరస్వతీదేవి ఇంత అందమైన మాటల సౌందర్యం కలిగినటువంటి తల్లి ముందు నేను కచేరీ చేయడమా అని గలీబు తెచ్చి అత ఆ వీణకి తొడిగేసుకుంది అంతటి వాక్ సౌందర్యము కలిగినటువంటి ఆ మాతాపితరులైన పార్వతీ పరమేశ్వరుల కన్నా గొప్పగా మాటలు చెప్పగలిగిన వాళ్ళు ఉంటారా కాని మాటల యొక్క గొప్పతనము మాటలు చెప్పడంలో ఉన్న పాండిత్య ప్రకర్ష చేత ఉండదు భగవంతుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశంలో ఒక మాట అంటారు స్తోతారం తముశంతి దేవి కవయో విస్మృణీతే గుణా స్తోతవ్య యస్మాత్ తస్మ దమర్షిణీయ పణితి స్వీకారే గుణా దయా దయో భగవతి స్వాంప్రస్తు వీరాం వీరాం అమ్మా నేను నీ గురించి వర్ణించన ఏమని వర్ణించనమ్మా దేవి శృతిం భగవతీం ప్రథమేపుమాంస తత్సద్గుణౌ మణికోశ గృహం కృణంతి తద్వారపాటన పటూని నిచసతిహాస సంతర్కణ స్మృతి పురాణ పురస్సరాణి వేదములు పురాణములు ఇతిహాసములు నీ చిరునామా చెప్పగలనన్నాయి కాని నిన్ను వర్ణించలేము నీ గురించి చెప్పలేం నీ దర్శనం ఇప్పించలేమని వెనక్కి తిరిగిపోయి అటువంటి నీ గురించి నేను ప్రసంగం చెయ్యన కానీ నీ గురించి చెప్పినటువంటి నా మాటలకి సార్థకత ఎప్పుడొచ్చిందో అమ్మా నేను కాదు చెప్పగలిగినటువంటి వాణ్ణి నేను చెప్పిన మాటలు అయ్యో ఆర్తితో పిల్లవాడు చెప్పుకుంటున్నాడని చెప్పి నువ్వు స్వీకరించిన నాడు నా మాటలకి సార్థక్యత ఏర్పడింది మాణిక్యవాచకర్లు పార్వతీ పరమేశ్వరుల గురించి స్తోత్రం చేస్తే పార్వతీ పరమేశ్వరులంతటి వారు ముచ్చట పడిపోయి పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని నాయనా నీ మాటలు మాటలు అవి మాణిక్యముల మూటలు రా అన్నర్థ వాళ్ళ నోటితో అలా ప్రశంసింపబడ్డారు కాబట్టి ఆయనకి అని పేరు మనం ధనుర్మాసంలో ప్రతి వైష్ణవాలయంలోనూ కూడా విష్ణు ఆలయంలోనూ కూడా తిరుప్పావయ్యం జరుగుతూ ఉంటుంది మనం ధనుర్మాసంలో ఆ తిరుపాలయ్య మీదేదో నాలుగు మాటలు చెప్పే అదృష్టాన్ని పరమాత్మ నాకు కటాక్షించారు అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళు అలా ఎలా తిరుప్పావయి చేస్తారో అలా ద్రవిడ దేశం అంతటా కూడా శివాలయాల్లో తిరువెంబావయ్యం చేస్తారు భగవాన్ రమణులు కూడా ఆ ధనుర్మాసం వస్తే ప్రతిరోజు తెల్లవారుజామున మూడు గంటలకి ఆయన యొక్క నిత్య కార్యక్రమాలన్నీ పూర్తయిపోగానే వచ్చి కూర్చుని ఆ తిరువెంబావై వింటుండేవారు ఆ తిరువెంబావయి పరమాద్భుతమైనటువంటి స్తోత్రం అందులో కాచ్యాయనీ దేవి వ్రతాన్ని గోపికలు చేసి కృష్ణ పరమాత్మని భర్తగా పొందడానికి సంబంధించినటువంటి విశేషాలన్నింటినీ మాణిక్యవాచకారు వర్ణన చేస్తారు సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క వైభవాన్ని ఎంత గొప్పగా ప్రస్తుతి చేస్తారో తిరువింబావయిలో మాణిక్యవాచకర్లు అంత గొప్ప స్తోత్రం చేస్తారు ద్రవిడ దేశం అంతగా తిరువెంబావై చదువుతూ ఉంటారు శివాలయాలన్నింటిలో తిరువెంబావై చదువుతారు విశ్వాలయాలన్నిటిల్లో కూడా తిరుప్పావై చదువుతారు అయితే అల్లాంటి మాణిక్యవాచకర్ పార్వతీ పరమేశ్వరుల చేత స్తోత్రము చే పొగడబడినటువంటి స్తోత్ర వైభవము వాక్వైభవముగా కలిగినటువంటి మాణిక్యవాచకర్లు అటువంటి వారు కూడా శ్రీశైలం వెడితే ఆ శ్రీశైల క్షేత్రం గురించి ఒక మాట అన్నారు ఇది అన్నారు పరుపదం అంటే ఆ తమిళంలో కొండ తిరు అంటే శ్రీ శ్రీకాశ్రీ తిరు రామచంద్రం అంటుంటారు తిరు అంటే గౌరవ వాచకం శ్రీ అని శ్రీ కొండ కొండ అంటే శైలం సంస్కృతంలో కాబట్టి తిరుపరుపదం అంటే శ్రీశైలం తిరుమలై అంటే శ్రీశైలం ఎందుకని తిరు అంటే శ్రీ మలై అంటే శైలం తిరుమలై అంటే శ్రీశైలం శ్రీశైలం అంటే శ్రీశైలం ఇది శ్రీశైలం అక్కడ అదే క్షేత్రం ఇక్కడ అదే క్షేత్రం అక్కడ ఉన్నవాడే ఇక్కడ ఉన్నాడన్నారు తేయాల వార్లందుకే మూడు కందులు కలిగినటువంటి మహాదేవుడు అన్న పేరు కలిగినటువంటి తండ్రి నువ్వు నాకు ఇక్కడ ఇలా కనపడుతున్నావు వెంకటేశ్వరుడిగా అని స్తోత్రం చేస్తే శంకర భగవత్పాదులు శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా అన్నారు ఆయనే నాకు ఇక్కడ ఇలా కనపడుతున్నారన్నారు చంద్రశేఖర పరమాచార్యుల వారు మహానుభావుడు ఒకసారి తిరుమల క్షేత్రానికి వచ్చారు వస్తే శివుడవో మాధవుడవో అని ఒక ప్రసంగం చేశారు తమిళంలో దాన్ని అనేక భాషల్లో ట్రాన్స్లేట్ చేశారు ట్రాన్స్లేట్ చేసినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు విడుదల చేసినటువంటి ఒక స్వామనీర్లో ఆ ప్రసంగం గురించి అదేంటి ప్రచురణ చేశారు ఎంత చిత్రమైన మాట చెప్పారంటే పూర్వకాలంలో దేవతలందరూ కలిసి ఒకసారి రామేశ్వర క్షేత్రానికి దర్శనం కోసమని వెళ్ళారు విడితే రామేశ్వరం వెళ్లిన తర్వాత అందులో ఎవరో ఒకడికి నాకు వ్యాకరణం బాగా వచ్చన్నవాడో లేకపోతే నాకు సాహిత్యం బాగా తెలుసు అన్నవాడో ఎవరో ఒకడు ఉంటాడు కదా ఒకడు లేచి అన్నాడు అసలు రామేశ్వరము అనేటటువంటి పేరు వ్యాకరణంలో దేనికి సరిపోతుంది దీనికి ఏ సమాసం వస్తుంది అని అడిగాడు రామేశ్వరము అంటే రాముని యొక్క ఈశ్వరుడు అన్నారనుకోండి షష్ఠీతపురుష సమాసం అవుతుంది రాముని ఈశ్వరునిగా కలిగిన వాడు అన్నారనుకోండి బహువ్రీహి సమాసం అవుతుంది వీడకు అనుమానం ఎక్కడొచ్చిందంటే రాముని యొక్క ఈశ్వరుడు అన్నారనుకోండి అప్పుడు రాముడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువు యొక్క అంశ ఆయనకి ఈశ్వరుడు శివుడు అవుతున్నాడు ఇప్పుడు ఎందుకని రామేశ్వరంలో ఆయన లింగ ప్రతిష్ట చేసి అభిషేకం చేశారు రామచంద్రమూర్తి ఎందుకంటే రాముని యొక్క ఈశ్వరుడు అంటే తత్పురుష సమాసం అయితే రాముడి కన్నా శివుడు గొప్పవాడు కదా రాముని కన్నా శివుడు గొప్పవాడా లేకపోతే రాముడు రాముని ఈశ్వరునిగా కలిగినటువంటి వాడైతే శివుని కన్నా రాముడు గొప్పవాడా ఏది కరెక్ట్ వీటి రెండింటిలో అంటే రెండు పక్షాలు అయిపోయారు అయిపోయి కొంతమంది అన్నారు షష్ఠీ తత్పురుష సమాసం అన్నారు కొంతమంది అన్నారు బహువ్రీహి సమాసం అన్నారు పెద్ద చర్చి ఇందువల్ల దేవతలు కదా ఎందుకు మనం దెబ్బడుకోవడం పెడదాం వైకుంఠానికి వెళ్ళి అడుగుదాం అన్నారు అందరూ బయలుదేరి వైకుంఠానికి వెళ్లారు స్వామి శేష మీద పడుకున్నారు శాంతాకారం భుజగ సైనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం జోగిహృద్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం అని స్తోత్రం చేశారు అయిమర మీ అందరు ఇలా వచ్చారే అన్నారు స్వామి అంటే స్వామి మేమందరం రామేశ్వరం వెళ్ళాం ఆ రామేశ్వరము అంటే రాముని యొక్క ఈశ్వరుడు అని మేము అనుకుంటున్నాం కాబట్టి శివుడు నీకు ఈశ్వరుడై ఉన్నాడు అనుకుంటున్నాం మేము అందుకని నీకు కూడా యజమాని శివుడా అని అడిగారు అడిగితే విష్ణు శ్రీ మహావిష్ణు అన్నారు అందులో అనుమానమే ఉందిరా మీకు అది షష్ఠీ తత్పురుషం కరెక్టే శివుడు నాకు ఈశ్వరుడు నేను శివుని యొక్క కింకరుణ్ణి అందుకని షష్ఠీ తత్పురుష సమాసమే నిజం అందుకే నేను అక్కడ లింగ ప్రతిష్ట చేశానన్నారు ఆయన చెప్పేశారు కదా ఇంకా శివుడే గొప్పవాడు రాముడి కన్నా అందుకని విష్ణువు కన్నా గొప్పవాడు శివుడు అని సంతోషంగా బయటకు వచ్చారు వస్తే మళ్లీ అందులో కొంతమంది అన్నారు శివుడు సప్తగుణ ప్రధానుడు ఆయన ఎప్పుడు తనని తాను పొగుడు కోడు అందుకని ఎందుకు వచ్చింది ఈశ్వరుడు అని అలా చెప్పేసి ఉంటాడు కాని జ్ఞానమునకంతటికీ కూడా ప్రధానమైన వ్యక్తి శివుడు కదా అసలు శివుడు నిజం చెప్తాడు శివుని యొక్క ఆ రాముని యొక్క ఈశ్వరుడా ఈశ్వరు రాముని ఈశ్వరునిగా కలిగిన శివుడా శివుడిని అడుగుదాం పదండని కైలాసానికి వెళ్ళారు పెడితే మహానుభావుడు ఆయనేమో ఓ సంధ్యాకాలం నృత్యం కోసం సిద్ధమవుతున్నాడు ఆయన ఇళ్ళు అడిగారు ఏమండి నిజం చెప్పండి రాముని యొక్క ఈశ్వరుడా రామేశ్వరం అంటే రాముని ఈశ్వరునిగా కలిగినవాడా ఏది నిజమని అడిగారు అంటే శివుడు అన్నాడు రెండోదే నిజం రా అబ్బాయి రాముని ఈశ్వరునిగా కలిగినవాడు నాకు యజమాని ఎవరో తెలుసా రాముడు నేను రాముడికి ఇంకా అందుకని బహువ్రీహి సమాసమే నిజం అంది ఇప్పుడు బయటకు వచ్చిన వాళ్ళందరూ తల పట్టుకున్నారు ఆయన దగ్గరికి ఎడితే నాకు యజమాని శివుడు అంటాడు ఈయన దగ్గరికి వస్తే నాకు విష్ణువు యజమాని అని ఈయనంటాడు ఇద్దరు కులాసాగా ఉన్నారు హాయిగా అసలు మనకొచ్చి గొడవ వచ్చి పడింది అసలు రాముడికి శివుడు ఈశ్వరుడా శివుడికి రాముడు ఈశ్వరుడా అని అనుమానం వచ్చి పెద్ద తలకాయ ఒకటి ఉంది కదా వేదాలు చేత్తో పట్టుకున్నది ఎప్పుడు వేదాలు చెప్పే పెద్ద తలకాయ నాలుగు ముఖాలు వారు ఒక బ్రహ్మగారు ఆయన దగ్గరికి ఎడదాం ఆయన చెప్తారు అని సత్యలోకానికి వెళ్ళారు వెళ్లి అయ్యా మీరు నిజం చెప్పండి రామేశ్వరం అన్నది షష్ఠీ తత్పురుష సమాసమా బహువ్రీహి సమాసమా రాముని యొక్క ఈశ్వరుడా లేకపోతే రాముని ఈశ్వరునిగా కలిగినవాడా ఈ రెండింటిలో ఏది ఖచ్చితం అని అడిగారు అడిగితే బ్రహ్మగారు అన్నారు మీ అమాయకత్వం మీరు దీనికోసం వైకుంఠమును కైలాసం వెళ్ళొచ్చారా వాళ్ళిద్దరూ అలాగే మాట్లాడతారు నేను చెప్పనా అసలేమిటో అది బహువ్రీహి సమాసమూ కాదు షష్ఠీ తత్పురుష సమాసమూ కాదు రాముడే ఈశ్వరుడైనాడు విశేషణ పూర్వత గమహారా సమాసం వాళ్ళిద్దరొకటే ఎందుకని రెండు లేవు ఉన్నదొకటే పదార్థం ఉంది ఆ పదార్థమే అనేకంగా కనిపిస్తోంది మా అబ్బాయి ప్యాంటు చొక్కా టచ్ చేసుకుంటే నాకు ఇష్టం మా అబ్బాయి పంచ కట్టుకుంటే మా నాన్నగారికి ఇష్టం మా అబ్బాయి కుర్తా లాల్చి వేసుకుంటే వాళ్ళ అమ్మకి ఇష్టం అయితే ఇంత మాత్రం చేత ఆకారములో మార్పు వచ్చినంత చేత పరమాత్మలో ఉండేటటువంటి తత్వం మారిపోతుందా మా అబ్బాయి కాకుండా ఉంటాడా నాకు అబ్బాయే మా ఆవిడికి అబ్బాయే వాళ్ళ తాతగారికి మనవడే ఏ రకమైనటువంటి వేషధారణ వేసుకున్నా సరే వాడిలో ఉండేటటువంటి తత్వము మారనట్టే అదే పరమాత్మ రూపములను మార్చినంత మాత్రం చేత ఆయన ఒకటి కాకుండా పోరు ఆ ఉన్నది ఒకటే పదార్థము ఇన్ని రకాలుగా నీకు కనపడుతోంది ఇన్ని రకాలుగా కనపడుతోందని నువ్వు అనుకున్నావా అనువు మోసపోయావు ఇన్ని రకాలున్నాయి అదొకటి ఇదొకటి ఇది వేరు అది వేరు అని నీకు భావన ఉన్నంతకాలం నిజంగా వైకుంఠం ఒకటి కైలాసం ఓటి శివుడొకడు విష్ణు ఒకడు ఆయనకుండే సైన్యం ఆయనకి ఈయనకుండే సైన్యం ఈయనకి ఉంటే ఎప్పుడో అప్పుడు ఘర్షణ ఉండి తీరుతుంది ఎక్కడో అక్కడ యుద్ధం జరిగి తీరుతుంది అలా ఉండదు ప్రపంచంలో తత్వం ఉన్న తత్వం ఒక్కటే ఒకే తత్వము అసలు రెండు లేవు మూడు లేవు ఉన్నదొకటే ఉంది ఆ ఉన్న ఒకటే ఇన్ని రకాలుగా కనపడుతోంది ఇన్ని రకాలుగా కనపడుతోందనేటటువంటి సత్యం ఏదైతే ఉందో అది అస్తోతాత్మతమేకమీష మనిషం అది ఒక్కడే ఉన్నాడు ఆ ఒక్కడే ఉన్నాడు అన్నది మనం చెప్పడం కాదు పెద్దలైన వారందరూ దర్శనం చేశారు ఒకటే పదార్థం అని పోతన గారు చెప్పుకున్నది ఏ కథ చెప్పుకున్నారండి విష్ణు కథ చెప్పుకున్నారు విష్ణు కథ చెప్పుకున్నటువంటి పోతనగారు భాగవతం దశమ స్కంధాన్ని ఆంధ్రీకరిస్తున్నారు వ్యాస భాగవతాన్ని యథాతథంగా ఆంధ్రీకరించలేదు ఆయన ఆంధ్రీకరించేటప్పుడు ఆంధ్రీకరించగలిగినటువంటి శక్తిని ఇవ్వమని అమ్మవారిని అడిగారు శ్రీ విద్యా సాంప్రదాయం పోతనామాచుల వారికి తెలియదు అనడం దుస్సాహసం ఎందుచేత మరొక మాట చెప్పారు అమ్మల అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి యమ్మ తన్ను లోనమ్మిన వేల్పుటమ్మల మనంబున ఉండెడి అమ్మ దుర్గ మాయమ్మ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అన్నారు ఇప్పుడు మీరు ఆ మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ ఈ నాలుగింటిని బీజాక్షరాల్లో పెట్టండి ఓం ఐం హ్రీం శ్రీం ఈ పైన ఎవరి గురించి చెప్పారు అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ శ్రీమాత్రే నమ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమ అన్న మాట అని నేను ఎందుకు చెప్పుకుంటున్నాను విష్ణుకథ ఈ విష్ణుకథ చెప్పడంలో కారణం శ్రీ కైవల్య పదంబు కోరుటకునైించదన్ లోకరక్షైకారంభకు పాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు లోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాంట కుంభకు మహానందాంగనాఢింబకు ఎక్కడ చెప్పారా ఎక్కడైనా కృష్ణుడి కథ చెప్తున్నానని చెప్పారా శ్రీ మహావిష్ణువు కథ చెప్తున్నానని చెప్పారా లేకపోతే ఇది ఒక పారితోషికానికి చెప్పుకుంటున్నానని చెప్పారా లేకపోతే నాకు సన్మానం చేస్తారు కాబట్టి చెప్పుకుంటున్నానని చెప్పుకున్నారా నాకు లేకపోతే ఏదో బిరుదిస్తారని చెప్పుకుంటున్నానని చెప్పుకున్నారా శ్రీ కైవల్య పదంబు కోరుటకునై శ్రీ కైవల్యము అన్నమాట అద్వైత సంప్రదాయంలో శ్రీ కైవల్యం అంటే పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితి ఆయన తప్ప వేరొకడు లేడు అనగలిగినటువంటి స్థితి అందుకే తంతువులందు పరమేశుమూర్తి ఎందింతయు పుట్టునట్టి జగదీషుడనంతుడీ దైచ్యమాత్రునిట్లంతము చేయుటెంత పని అద్భుతమే విను మంతలోన వాడంతము పొందుటెల్లగని ఆతని బంధులు గర్ధబంబులై అన్న గొప్ప గొప్ప పద్యాలు పోతనగారి నోటి వెంట రాగలిగాయి అందుకని శ్రీకైవల్య పదంబు కోరుటకునై మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేని మోక్ష సామ్రాజ్య స్థితి కోసం ఇక్కడే ఇప్పుడే ఉన్నది ఒక్కటే అన్న జ్ఞాన సిద్ధి నాలో నిలబడడం కోసం నేను ఈ విష్ణు కథ చెప్పుకుంటున్నాను